భక్తజన సందోహంలో కొంకుదురు బుడతల మామిడి బిక్కవోను మండలం కొంకుదురు కొంకుదురులో తుల్యభాగి నది తీరన వెలసియున్న శ్రీ బాల త్రిపుర సుందరి సమేత త్రిముఖ లింగేశ్వర స్వామివారి ఆలయంలో మహాశివరాత్రిని పురస్కరించుకుని భక్తులు తెల్లవారుజామున రెండు గంటల నుండే స్వామివారి దర్శనానికి పోటెత్తారు ఇక్కడ ఆలయం ప్రాముఖ్యత సంతరించుకోవడంతో సదూర నుండి భక్తులు వేల సంఖ్యలో విచ్చేసి తుల్యభాగి నదిలో స్నానం ఆచరించి స్వామివార్లను దర్శించుకోవడం జరిగింది ఆలయంలో దర్శనానికి వారికి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఆలయ కమిటీ వారు తగు జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది గ్రామంలోని యువత తదితరులు భక్తులకు ఉచితంగా పాలు మరియు స్వామివారి లడ్డు ప్రసాదాన్ని అందజేశారు అనంతరం భారీ అన్న సమారాధనలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని తరించారు

జరగండి అట్లాగా వలనే ఏంటండి చైన్ అండి చైన్ జరగండి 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 ఆపండి జరగనమ శాచే ఒకసారి వీడియో తీయండి వీడియో సర్వం తీసేల్లండి సర్వం సర్వం పార్వతి శ్రీ కృష్ణార్ కుమార్ రజేరో దలదకరు వస్తునిలో అక్కడ జరుగు కార్యక్రమాల్లో తమరతవరని పిలుస్తున్నారు సదాను శ్రీవత్సయ్య董事长 మాస్వియో

చెప్పాలి మీరు కరకార్ కి ఆల రూపంలో వ్రాగిస్తున్నారు చెప్ చెరిగే పెట్టే చెప్తున్నాండి